మన ఊర్లోనే వాలంటీర్స్ వచ్చారు. ఇంటికి పెన్షన్ వచ్చే పరిస్థితి మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఇంకా పథకాలన్నీ కూడా ఈ రోజు ఏదైతే జగనన్న మాట చెప్పారో అవన్నీ కూడా ఈ రోజు మనకు వస్తా ఉన్నాయి. పిల్లల చదువులు, స్కూళ్ళు బాగుపడినాయి, మంచి యూనిఫామ్లు, వాళ్ళకి భోజనాలు, ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా ఈ రోజు ఆరోగ్యశ్రీ, పెద్ద చదువులు చదవాలన్నా పిల్లలకు కాలేజీలో హాస్టల్ ఫీజుతో కూడా ఫీజులు ఈ రోజు ప్రభుత్వమే చెల్లిస్తా ఉంది. ఇన్ని మంచి కార్యక్రమాలు మన బిడ్డలు కానీ ఇంకోటి కానీ అందరూ కూడా బాగుపడే విధంగా, గ్రామాల అభివృద్ధి అయ్యే విధంగా ఈ రోజు మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క చంద్రబాబు నాయుడు 2014లో మనకు అన్ని కూడా చెప్పినారు, బంగారు రుణాలు మాఫీ చేస్తాను, రైతు రుణాలు చేస్తాను, మహిళలకు పెళ్ళైతే డబ్బులు ఇస్తానని చెప్పినాడు, అదే విధంగా ఉద్యోగాలు ఇస్తాన్నాడు. ఏ ఒక్క పని కూడా మళ్ళా ఎలక్షన్ అవుతానే చేయలేదు. ఈ రోజు మళ్ళీ కూడా చెప్తా ఉన్నాడు. మొన్నటి వరకు అన్నాడు జగనన్న రాష్ట్రాన్ని పేదవాళ్ళకి డబ్బులు ఇచ్చేసి రాష్ట్రాన్ని నాశనం చేస్తా ఉన్నాడు అని చెప్పి. మళ్ళీ ఈ రోజు ఆయన ఏమంటా అన్నాడు, దానికి రెండింతలు ఇస్తా, మూడింతలు ఇస్తా అని. మరొక్కసారి మోసపోవద్దు, చంద్రబాబు నాయుడు మాటలంటే మన చెవిలో పువ్వు పెట్టినట్టే అని చెప్పి కూడా మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.